తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద జేఏసీ ఆధ్వర్యంలో నిరాహార దీక్షను నిర్వహించారు.
దీక్షకు ప్రజాసంఘ నాయకుడు ఉద్యమకారుడు Cheruku Sudhakar, JAC chairman Sultan Yadagiri, secretary Praful Ramreddy, Gaddar foundation అధ్యక్షులు సూర్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పోరాటం, ఆత్మగౌరవం, త్యాగాలకు మారుపేరుగా తెలంగాణ నిలిచిందని, చేవితులకు వ్యతిరేకంగా మొక్కుబోని ధైర్యంతో రాజీలేని పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నామన్నారు. ఎన్నో ఉద్యమాలు చేసి సాధించుకున్న తెలంగాణలో ఉద్యమకారులకు సరైన గుర్తింపు లేదని, ఉద్యమకారులను గుర్తించి ప్రభుత్వం వారిని వెంటనే గుర్తింపు కార్డులు జారీ చేయాలన్నారు. 250 గజాల ఇంటి స్థలంతో పాటుగా 4 గదుల ఇళ్లు నిర్మించి ఇవ్వాలన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు నెలకు 30,000 గౌరవ వేతనం ప్రతి నెల ఇవ్వాలని డిమాండ్ చేశారు. అమరవీరుల స్మృతివనం 100 ఎకరాలు ఏర్పాటు చేయాలన్నారు. మలి దశలో అమరులైన 1200 మందిలో కొందరికి గత ప్రభుత్వం సహాయం చేయగా మిగిలిన కుటుంబాలకు 10 లక్షల నగదు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, తొలి దశ ఉద్యమకారుల కుటుంబాలకు కూడా ఆర్థిక ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. ఉచిత బస్ సౌకర్యం కూడా అందజేసి ప్రభుత్వ పథకాలతో ఉద్యమకారులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ఉద్యమకారుల కుటుంబాలకు విద్య, ఉద్యోగాలతో రాజకీయ రంగాల్లో 2% రిజర్వేషన్ కల్పించాలని, ప్రమాద బీమా 20 లక్షల సౌకర్యం కల్పించాలన్నారు. ఈ దీక్షలో general secretary Battula Somaiah, Krishnarao, vice chairman Tujareddy, Anwar Patil, Padmasuchi, మహిళా అధ్యక్షులు కొల్లి మాధవి, ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మి, పెద్ద యాదగిరి, డోలక్ యాదవ్, మోహన్ రాజ్ పాల్గొన్నారు.
లో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఒక్కరోజు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్షకు విచ్చేసిన వివిధ జిల్లాల నుంచి, అదేవిధంగా మన చైర్మన్ గారు సుల్తాన్ యాదగిరి గారు, బత్తుల సోమయ్య గారు, క్రిస్టఫర్ అన్న గారు, మాధవి అక్క గారు, ధనలక్ష్మమ్మ ప్లస్ అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నిరంతర కార్యక్రమాలు తీసుకుంటుందో ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రాష్ట్ర నాయకులందరూ కూడా విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా భారీ ఎత్తున ఇది కూడా విజయవంతం అయింది. కాబట్టి మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉందో ఈ జూన్ 2లోగా మీరు ఇస్తా అన్న వాగ్దానాలు పూర్తి చేయాలని, 250 గజాల స్థలం, పెన్షన్లు, ముందుగా హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్తూ, అదేవిధంగా మీకు అందరికి కూడా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. జూన్ 2 వరకు చూడడం అనేది అన్ని తెలంగాణ ఉద్యమకారుల సంఘాలు వేచి చూద్దాం, ఆ తర్వాత ఏం నిర్ణయాలు తీసుకుందామో తీసుకొని కూర్చొని మాట్లాడి చర్చించి నిర్ణయాలు తీసుకొని సంఘటితంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మేమందరం కూడా భారీ ఎత్తున సమాయత్తమై రాబోయే కాలంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున అన్ని జిల్లా కమిటీలతో పాటు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కాకుండా, భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి మద్దతు తెలిపే ఉద్దేశంలో సోషల్ మీడియా కానీ, పాత్రికేయుల మిత్రులు కానీ, ప్రింట్ మీడియా కానీ, వీళ్ళందరినీ కూడా సమాయత్తం చేసుకొని ముందుకు పోతామని చెప్తూ ధన్యవాదాలు.
లక్ష్మి, నేను తెలంగాణ మహిళా ఉద్యమకారుల వేదికల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అయితే ఈరోజు ఈ ధర్నా తెలంగాణ వచ్చినాక 11 సంవత్సరాలు అవుతుంది, ఇంకా కూడా మహిళలకి ఇంకా చోటు లేదు.
దిగదార్చుకోవడం బాగోదని చెప్పి చెప్పట్లేదు, మనం ప్రయత్నం చేయట్లేదని. ఆయన ముఖ్యమంత్రి కాకముందే ఢిల్లీకి పోయి తెలంగాణ ఉద్యమకారులు, అమరవీరుల తల్లిదండ్రులు కేసీఆర్ మూలంగా ఏ విధంగా గోసపడుతున్నారు, కాబట్టి వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఢిల్లీ భవనం ముందు షర్మిల గారిని, రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడి ఆయనకి సలహాలు ఇస్తే ఆ తర్వాత యెన్నం శ్రీనివాసరెడ్డి గారు దీనికి సపోర్ట్ ఇచ్చారు.
ఇంకా వెనుకబడిన తరగతులకు అంటే మహిళల మీద అత్యాచారాలు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళకి ఇంకా స్వేచ్ఛ రాలేదు, ఉద్యోగాలు లేవు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. ఎన్ని పెట్టినా కూడా ఇంకా వాళ్ళకి స్వేచ్ఛ రాలేదు. ఇంకా ఉద్యమాలలో పాల్గొన్న మహిళలకు పెన్షన్స్ లేవు, వాళ్ళకు ఒక ఇల్లు లేవు, అంటే బజార్ పాలైపోయారు.
అదే టైంలో ప్రఫుల్ రామరెడ్డి అన్న కానీ, సుల్తాన్ అన్న కానీ, మన సంజయ్ అన్న, గోపాల్ అన్న అందరూ కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే వారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
అంటే వాళ్ళకు ఇల్లు లేకుండా అధోగతి అయిపోయినరు. మహిళలకు ఈనాడు ఈ స్వేచ్ఛ రావాలంటే ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మహిళలకు పెన్షన్స్ కానీ, ఇల్లు కానీ ఇవాళ హెల్త్ కార్డు ఇవ్వాల కంపల్సరీ.
ఇది సిగ్గుచేటు. కొంతమంది ఉద్యమ సంఘాలు రకరకాలుగా వాట్సాప్లలో వాళ్ళు పోస్టింగ్లు పెడుతున్నారు, అది సరైనది కాదు.
ఎందుకంటే ఈ తెలంగాణ ఉద్యమము తెలంగాణలో అన్ని విధాల పాల్గొన్న మహిళలు ఉన్నారు.
మనం పోలేదని, మనకు సంబంధం లేదని, కానీ ఆయన ఎక్కడ కూడా రోడ్డు మీదకి వచ్చినానే కాదు, మాట్లాడాను, ఒక ధర్నా చేసినానే కాదు, ఒక పోలీస్ స్టేషన్లో పడి ఒక బండి కేసు ఇరుక్కున్నానే కాదు, జైలు.
అంటే కింది స్థాయి నుండి పై స్థాయి వరకు మహిళలు ఈ ఉద్యమానికి కొందరు ఉద్యోగాలు కూడా రాజీనామా చేసి పాల్గొన్నారు. వాళ్ళకు కూడా.